జూనియర్ అతిలోక సుందరిపై ట్రోల్స్, కిరాక్ రెస్పాన్స్ ఇచ్చిన jhanvi. ఈ జనరేషన్లో బాలీవుడ్ హీరోయిన్లు చాలా మంది స్టార్ కిడ్స్ ఉన్నారు. కానీ వారిలో ఇంకా సక్సెస్ సాధించక ముందే భారీ ఫాలోయింగ్ ని సొంతం చేసుకున్న beauty Jhanvi Kapoor daughter of Sridevi ఒక్కరే. డెబ్యూ సినిమాలో నటన పరంగా, గ్లామర్ పరంగా పాస్ మార్కులే తెచ్చుకున్న jhanvi రియల్ లైఫ్ లో మాత్రం ఫ్యాషన్ కి, స్టైల్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచింది. jhanvi kapoor బయటికి కనిపిస్తే చాలు రిపోర్టర్లు ఫోటోలు క్లిక్ మనిపించి ఆ ఫోటోల్ని సోషల్ మీడియాలో వైరల్ కావడం చాలా కామన్ అయిపోయింది. తాజాగా అలానే jhanvi kapoor ఫోటోలో ఇంటర్నెట్ లో వైరల్ అయ్యింది. స్కిన్ టైట్ అవుట్ఫిట్ లో కారు దిగి నడుచుకుంటూ వస్తున్న jhanvi తన గ్లామర్ తో నవ్వుతూ నెటిజన్లని మాయలో పడేసేలా ఉంది. భుజానికి స్టైలిష్ హ్యాండ్ బ్యాగ్, ఒక చేతికి సింగిల్ బ్యాంగిల్ తప్ప మరే ఇతర యాక్సెసరీస్ ని ధరించలేదు. Sleeveless orange colour T shirt ని అసలు ప్యాంట్ ఉందా లేదా అన్నట్లుగా కాలు అంటుకుపోయినట్టుగా లెగ్గిన్ తో స్టన్నింగ్ లుక్ లో ఉంది. మేకప్ డిజైనర్ డ్రెస్ లో అందంగా ఉంది. అంటే డ్రెస్ ఎఫెక్టివ్ అనుకోవచ్చు. కానీ సింపుల్ గా ఉండే ప్యాంట్, టీ షర్ట్ ఇలా అందంగా స్టైల్ గా ఉందంటే మనకి jhanvi ఎలాంటి బ్యూటీయో అర్థమవుతుంది. ఈ ఫోటోలో చూస్తున్న వారందరికీ jhanvi అతిలోక సుందరి శ్రీదేవి తగ వారసురాలని అనకుండా ఉండలేరు. jhanvi kapoor సినిమా విషయానికి వస్తే రణ్వీర్ సింగ్, ఆలియా భట్ లా కలిసి తఖ్త్ అనే భారీ బడ్జెట్ సినిమాలో నటిస్తుంది. ఈ సినిమా కాకుండా మొట్టమొదటి ఇండియన్ ఐఏఎఫ్ పైలట్ గుంజన్ సక్సేనా జీవితాన్ని ఆధారంగా తెరకెక్కుతున్న కార్గిల్ గర్ల్ అనే సినిమాలో నటిస్తుంది.
Please subscribe.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please like and subscribe.
Hi friends, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.